karnudu యుద్ధం చూసి సాక్షాత్ ఆ శ్రీకృష్ణార్జునులే యుద్ధం చేయకుండా వెనుదిరిగారని మీకు తెలుసా? kurukshetra యుద్ధం పదహారవ రోజు karnudu మకర వ్యూహంతో యుద్ధాన్ని ప్రారంభించాడు. karnudu వేసే అస్త్రశస్త్రాల ధాటికి పాండవ సైన్యం కకావికలమైంది. సైన్యమంతా తలో దిక్కు పరిగెడుతుంటే ఆ భయానక దృశ్యాన్ని దూరం నుంచి చూశారు కృష్ణార్జునులు. కృష్ణ, రథాన్ని karnudu వైపుకు మళ్లించు, ఈ రోజు ఆ karnudu అంతు చూస్తాను అంటాడు arjuna. అప్పుడే karnudu పాండవ సైన్యాల మీదకి, ధర్మరాజు మీదకి భార్గవాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ అస్త్రం శక్తికి పాండవ సైన్యం అంతా అల్లాడిపోతుంది. ధర్మరాజు కూడా ఓడిపోయి వెనుదిరుగుతాడు. అది చూసిన శ్రీకృష్ణుడు, arjuna, ఈ సమయంలో karnudu దగ్గరికి మనం వెళ్ళడం మంచిది కాదు, మనల్ని చంపేసినా చంపేయవచ్చు అంటాడు. karnudu వీర పరాక్రమాన్ని స్వయంగా చూసిన arjuna ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, హే కేశవ, మధ్యాహ్నకాలం ఆ సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో దానికి వెయ్యి రెట్లు తేజస్సుతో karnudu ప్రకాశిస్తున్నాడు. ఇక రథాన్ని వెనక్కి తిప్పు కృష్ణ అంటాడు. జీవితంలో భయమంటే ఏమిటో తెలియని arjunడికి మొట్టమొదటిసారిగా భయమంటే ఏమిటో చూపిస్తాడు సూర్యపుత్ర వైకార్త karnudu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.